నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఫిలిప్పీన్ దేశం భారతీయులకు శుభవార్త చెప్పింది. కువైట్ కానీ Gulf దేశాలు కానీ ఇండియాలో ఉన్న భారతీయులందరికీ ఇది శుభవార్త. వివరాలేకి వెళితే, విదేశాంగ ప్రకటించిన కొత్త విధానాన్ని అనుసరించి భారతీయ ప్రయాణికులు ఇప్పుడు వీసా లేకుండా ఫిలిప్పీన్స్ను సందర్శించవచ్చు. జూన్ 8, 2025 నుంచి అమల్లోకి వచ్చిన భారతీయ పౌరులు కొన్ని అవసరాలు తీర్చినట్లయితే వీసా లేకుండా 14 రోజుల వరకు ఫిలిప్పీన్ దేశంలో ఉండటానికి అనుమతి ఉంది. వీసా రహిత ప్రవేశానికి అర్హత సాధించడానికి భారతీయ పర్యాటకులు కనీసం 6 నెలల వరకు చెల్లుబాటు అయ్యే పాస్పోర్ట్ కలిగి ఉండాలి. అలాగే ధృవీకరించబడిన ఫిలిప్పీన్స్లో హోటల్ రిజర్వేషన్ ఉండాలి. తగినంత నిధులు రుజువు చేసే తిరిగి వచ్చే లేదా తదుపరి రిటర్న్ టికెట్ను కూడా సమర్పించాలి. ఫిలిప్పీన్కు వెళ్ళే భారతీయ పర్యాటకులు 14 రోజులైతే ఫిలిప్పీన్స్లో ఉండొచ్చు. అలాగే మీరు వెళ్ళే ముందు మీ యొక్క పాస్పోర్టు 6 నెలలు ఖచ్చితంగా అయితే వ్యాలిడిటీ ఉండాలి, 6 నెలల కంటే పైగా ఉండాలి. అలాగే మీరు ఫిలిప్పీన్స్లో ఉండేందుకు ఒక హోటల్ రిజర్వేషన్ అయితే చూపించాల్సి ఉంటుంది. అలాగే మీరు మళ్ళీ తిరిగి వచ్చేందుకు రిటర్న్ టికెట్ను కూడా బుక్ చేసుకోవాలని చెప్పేసి ఫిలిప్పీన్స్ అయితే ప్రకటించింది. మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే 14 రోజులు మాత్రమే గడువు ఉంటుంది. 14 రోజుల తర్వాత గడువు పెంచమని చెప్పేసి 14 రోజులు మీరు ఫిలిప్పీన్స్లోని టూరిస్టు ప్లేసులను చూసేసి మళ్ళీ తిరిగి భారతదేశానికి రావాల్సి ఉంటుంది. కాబట్టి భారతదేశం నుంచి అలాగే కువైట్ కానీ Gulf దేశాల నుంచి ఫిలిప్పీన్స్ వెళ్ళాలనుకునేవారు భారతీయ పాస్పోర్టు ఉంటే చాలు, వీసా ఏమీ లేకుండా మీరు ఫిలిప్పీన్స్లోకి ప్రవేశించి 14 రోజులు అక్కడ ఉండి మళ్ళీ తిరిగి రావచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.